వీర సావర్కర్జీ ఒక మాట అయితే చెప్పారు. ఎంత షాకింగ్ న్యూస్ చూడండి. ప్రపంచంలో ఇప్పటికీ కూడా థాయిలాండ్లో థాయిలాండ్ రాజు యొక్క బిరుదు king Rama amigos. Present Thailand king యొక్క బిరుదు కింగ్ రామా టెన్. అలానే ప్రపంచంలో ఇంకొక దేశం ఉంది. ఆ దేశంలో ఉన్న ఫస్ట్ లేడీ యొక్క యాన్సెస్టర్స్ ఎవరో తెలుసా? శ్రీరాముడు వంశావళి, అదే SOUTH KOREA. అలానే ప్రపంచంలో ఇంకొక దేశం ఉంది. ప్రతిరోజు నేషనల్ బ్రాడ్కాస్టింగ్ ఛానల్లో ప్రతిరోజు రామాయణం వస్తుంది. అదే అతి పెద్ద ముస్లిం దేశమైన ఇండోనేషియా. అలానే బ్యాంకాక్లో పాత కోట ఒకటి ఉంది, ఓల్డ్ ప్యాలెస్. ఆ కోట చుట్టూ యాభై ఆరు గరుడ విగ్రహాలు అయితే ఉంటాయి. మనం గైడ్ని అడిగితే ఆ గైడ్ చెప్తాడు, మా విలేజ్లో ఉండే కింగ్ ఎవరో తెలుసా? The incarnation of the Vishnu, అంటే మహావిష్ణువు యొక్క అవతారం అంట మీకు.